Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ నిమ్మకాయ పప్పు అండి. ముందుగా అయితే కందిపప్పు తీసుకొని నీటుగా కడిగి తగిన నీళ్ళు పోసుకొని అందులోకి పచ్చిమిరపకాయలు, టమాటాలు నీటుగా కడిగి కట్ చేసి వేసుకొని పసుపు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, పప్పు పొంగు రాకుండా. తర్వాత మూత పెట్టేసి విజిల్స్ రానిచ్చుకొని మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత 3 నిమ్మకాయలు తీసుకొని ఇలా పిండి పక్కన పెట్టుకొని ఆ లోపు అయితే పప్పు అయితే ఉడికిపోతుందండి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకొని ఇందులోకి నిమ్మకాయ రసం వేసుకొని మొత్తం కలుపుకోవాలి. పక్కన ఒక గిన్నె పెట్టి అందులో ఒక ఆయిల్ వేసి ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు వేసి పోపు అయితే పెట్టుకోవాలండి. ఈ లోపు అయితే పోపు అయితే ఎగిపోయింది. ఎనుపుకున్న ఈ పప్పు అయితే పప్పులోకి వేసేసి పక్కన కుక్కర్లో నీళ్లు పోసి మరగనివ్వాలండి. ఆ నీళ్ళు పప్పులోకి వేసుకోవాలి. గట్టిగా ఉండకూడదండి నిమ్మకాయ పప్పు. ఇలా పలచగా ఉంటేనే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై.